హలో అండి, welcome to our channel Sravani's lifestyle. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. ఇంక ఇది వచ్చేసి మీకు ఫ్రైడే రోజు వ్లాగ్ అనమాట. ఇంక మార్నింగ్ టు ఆఫ్టర్నూన్ వరకు అయితే షేర్ చేసుకుంటాను. మనమైతే ఇలాగ లా డైలీ వ్లాగ్స్ పెట్టకైతే చాలా డేస్ అయిపోతూ ఉంది కదా. ఆల్మోస్ట్ మనకి ఒక ఫిఫ్టీన్ డేస్ అయితే అయిపోతున్నట్లుంది. ఈ మధ్య అయితే కొంచెం హెల్త్ అయితే బాగాలేదనమాట మిడిల్లో. ఇంకా అలాగ ఇంకైతే నేనైతే ఇంకేమీ వీడియో అయితే ఏం షూట్ చేయలేదు. ఇది వచ్చేసి మనకి మన ఫ్రైడేది. ఇంకా మాకు ఫుల్ కోల్డ్ అవన్నీ చేసాయన్నమాట మా ముగ్గురికి ఫ్యామిలీ మొత్తం అయితే. ఇంకా అలాగా నాకు మా బాబుకి ఫీవర్ రావడం మధ్యలో ఒక టూ త్రీ డేస్ అలాగైతే కొంచెం సిక్ అయ్యామన్నమాట. ఇంక ఇప్పుడైతే పర్లేదండి, ఇంక అందరికైతే కోల్డ్ అంతా తగ్గిపోయి ఇంకా బాగానే ఉన్నాము. ఇంక ఇది వచ్చేసి ఫ్రైడే రోజు అనమాట. ఇంక మార్నింగ్ అయితే ఫస్ట్ టైం అనమాట లంచ్ బాక్స్ అయితే ప్రిపేర్ చేస్తాను మా చెల్లి కోసం అయితే. ఇక్కడ బెంగళూరుకి వచ్చినప్పటి నుంచి అయితే ఇంకెప్పుడు అయితే ఇలాగా లంచ్ బాక్స్ అయితే ప్రిపేర్ చేయలేదు. ఇంక మా బాబుకి కానీ ఇంక ఆఫ్టర్నూన్ వరకే కదండి స్కూలు, ఇంకెప్పుడు ప్రిపేర్ చేయలేదు. ఫస్ట్ టైం అయితే ఇలాగ మార్నింగ్ లేసి ఒక సిక్స్కి ఏమో లేచేసి అయితే ఇలాగ లంచ్ అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నాం మా చెల్లి కోసం అనమాట. ఇంకా తను లంచ్ కానీ తీసుకెళ్తానని చెప్పింది. ఇంకా అందుకోసం అని చెప్పేసి ఇక్కడ లంచ్కి అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. జస్ట్ సింపుల్గా లేండి. ఇక్కడ క్యారెట్స్ అయితే ఉన్నవి, ఇంకా క్యారెట్స్ అయితే ఫ్రై చేసేస్తూ ఉన్నాను. ఇంకా మంచిగా అయితే అది మొత్తం పీల్ చేసేసుకొని ఇలాగ మిక్సీ ఉంటుంది అనమాట. మేము చెన్నైకి వెళ్ళిన కొత్తలో ఏమో తీసుకున్నాము, ఇది అమెజాన్ అయితే తీసుకున్నాము. చాలా బాగా యూజ్ అవుతుందండి మనకి మిక్సీ అయితే. ఇందులో మనకి ఇలాగా మొత్తం ఇలాగా గ్రైండ్ చేసేసుకోవచ్చు అనమాట. మొత్తం మనకి బాగా తురుముకోవచ్చు. ఇక్కడ క్యారెట్ చూసారు కదండి, మంచిగా అయితే జస్ట్ ఒక టూ త్రీ మినిట్స్లోనే మన సారీ ఒక టూ త్రీ సెకండ్స్లోనే ఈజీగా మనం ఇది గ్రేట్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ తురుముకోవడం అదంతా అంటే ప్రాసెస్ లేట్ అయిపోతుంది కదా. జస్ట్ ఇలా మిక్సీకి పెట్టేసి ఇంకా ప్లగ్ ఆన్ చేసామంటే ఇంక వన్ బై వన్ వేసామంటే అది మంచిగా మనకు వచ్చి మంచిగా గ్రేట్ అయిపోద్ది అనమాట. చాలా బాగుంటుంది. ఇంకెవరైనా బై చేయాలనుకుంటే చేయండి, చాలా బాగుంటుంది. మాకైతే అది ఫైవ్ థౌజండ్ వరకు అయితే ఏమో పడినట్టుంది. చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇంకా అందులోనే మనము చపాతీ పిండి కలుపుకుంటాం కదండి, అది కానీ కలుపుకోవచ్చు. కానీ నేనైతే ఎప్పుడు ట్రై చేయలేండి, ఇంకా కొంచెమే సరిపోతుంది కదా మాకు. నేను మామూలుగా ఇంట్లో చేతితోటే మిక్స్ చేసేసుకున్నాను, ఎప్పుడైతే ట్రై చేయలేదు మిక్సీలో, అది కూడా చేసుకోవచ్చు అనమాట. ఇంకెప్పుడైనా అది ట్రై చేస్తే మీకు అయితే చూపిస్తాను, చాలా బాగుంటుంది మిక్సీ అయితే. ఇంకా నెక్స్ట్ ఇక్కడైతే మంచిగా అదైతే మిక్సీ పట్టేసుకున్నాను కదండి క్యారెట్ తురుము మొత్తం అయితే. ఇక్కడైతే ఇంకా ప్రాసెస్ స్టార్ట్ చేసేస్తున్నాను. ఇంకా అందరికీ తెలిసిందేలే అండి క్యారెట్ ఫ్రై అంటే. ఇక్కడ ఆయిల్ వేసేసి ఆయిల్ హీట్ అయిపోయిన తర్వాత పోపు అన్నీ వేసాను అనమాట. ఇంకా అందులోనే ఒక తెల్లగడ్డ ఇంకా ఎండుమిర్చి కానీ వేసేసి అయితే ఇలాగ ఇవన్నీ అయితే ఫ్రై చేసేసుకుంటూ ఉన్నాను. ఇంకా అలానే కర్రీ లీవ్స్ కానీ యాడ్ చేసుకున్నాను అనమాట. మనకి మొత్తం మంచిగా ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత అయితే మనము క్యారెట్ ఉంది కదండి, మంచిగా తురుము పెట్టేసుకున్నాం కదా క్యారెట్, అది కానైతే ఇందులోకి అయితే యాడ్ చేసేసుకుంటూ ఉన్నాను. ఇదైతే మనకి అన్నము మంచిగా కలిపి పెట్టేస్తే మనకు మధ్యాహ్నం వరకు అయితే ఇంకా కొంచెము చప్పగా అయిపోవడం అదేం ఉండదు కదండి. ఇంకేమైనా కర్రీస్ అనుకోండి, గ్రేవీ కర్రీస్ అలాగా ఫ్రై సారీ పులుసు లిక్విడ్ కర్రీస్ అయితే కలిపెట్టేస్తే మనకు ఆఫ్టర్నూన్కి అలా చప్పగా అలాగ అయిపోతాయి కదా. అందుకని చెప్పేసి ఇక్కడ ఫ్రై అయితే చేస్తూ ఉన్నాను. ఇంకా మా బాబుకి మా చెల్లికి సరిపడా చేస్తున్నాను అనమాట. ఇంకా ఆఫ్టర్నూన్ మేము ఏదో ఒకటి చేసుకుందాం అని చెప్పేసి అయితే ఇలా సింపుల్గా ఇలాగ క్యారెట్ ఫ్రై అయితే చేసేసి మంచిగా అన్నం అయితే కలిపి పెట్టేస్తాను. ఇదొక్క కర్రీ అండి, క్యారెట్ ఫ్రై చేసేసి రైస్ అయితే వండేస్తున్నాను అంతే సింపుల్గా అయితే. ఇంకా ఇక్కడ క్యారెట్ ఫ్రైలో అయితే ఇక్కడ సాల్ట్ కొద్దిగా పసుపు వేసి మిక్స్ చేసి మూత పెట్టేసామంటే అది స్లోగా కుక్ అవుతూ ఉంది. చాలా ఫాస్ట్గా కుక్ అయిపోద్దండి. ఇక్కడ నేను మిక్సీలో వేసాను కదండి, మనం నార్మల్గా తురుముకున్న దానికంటే ఇలా మిక్సీలో వేస్తుంటే జస్ట్ కొద్దిగా సేపటికే మంచిగా ఉడికిపోతుంది, బాగుందన్నమాట. ఇక్కడ ఇంకా సైడ్ చూసారు కదండి, షింక్లో అయితే కొన్ని బౌల్స్ కూడా ఉన్నాయి. ఇంక మార్నింగ్ లేవడం లేవడము ఇంకా జస్ట్ బ్రష్ చేసేసుకున్నాను అంతే. ఇక్కడ వంటకైతే స్టార్ట్ చేసేసాను. ఇంకా ఇల్లు క్లీన్ చేసుకోవడం ఏం చేయలేదు. ఫస్ట్ ఇక్కడ వంట అయిపోతే ఇంకా తర్వాత చేసుకోవచ్చు అని చెప్పేసి ఇక్కడైతే చేస్తూ ఉన్నాను. ఇంకా మా చెల్లి అయితే లేదులే అండి, పీజీలోనే ఉంది, వస్తా అనమాట. ఇంకా వాళ్ళ ఫ్రెండ్ ఒక్కటే ఉంది, ఇంకా ఒక్కటే ఇంకా భయం వేస్తుందేమో అని చెప్పేసి అయితే ఇంకా మా చెల్లి అయితే రోజు వెళ్ళి వాళ్ళ ఫ్రెండ్ దగ్గర అయితే పడుకొని ఇంక ఇలా మార్నింగ్ టైంలో వచ్చేస్తుంది అనమాట. ఇంక మార్నింగ్ అయితే ఇంకా రాలేదు, కాల్ చేసింది అనమాట వస్తున్నాను అని చెప్పేసి అయితే. ఇంక నేను ఫాస్ట్గా అయితే ఇంకా సెవెన్ థర్టీ కల్లా ఇంక వెళ్ళిపోతుందంట. ఇంక నేను సిక్స్కి అయితే వంట అంతా స్టార్ట్ చేసేసాను. జస్ట్ సింపుల్గా లేదండి, జస్ట్ క్యారెట్ ఫ్రై రైస్ అంతేను. ఇంకా టిఫిన్కి వచ్చేసి నైట్ది చాలా అన్నం ఉందండి. ఇంకా నైట్ అయితే ఎవరు తినలేదనమాట. ఇంకా మా చెల్లి కోసం అని చెప్పేసి వండాను. ఇంక తను రాలేదనమాట. ఇంకా తను ఇంక ఇన్స్టిట్యూట్ నుంచి అయితే ఇంకా పీజీకే వెళ్ళిపోయింది, అక్కడే తింటానని చెప్పేసి అయితే. ఇంకా రైస్ ఉండిపోయింది. ఇంక మా వారు కానీ అయితే ఇంకా మీటింగ్లో ఉండేసి లేట్ అయిపోయింది, ఇంకా అలా తినలేదనమాట. ఇంకా అలాగా నైట్దే చాలా రైస్ అయితే ఉండిపోయింది. ఇంకా లెమన్ రైస్ ఏమన్నా కలుపుదామని చెప్పేసి అయితే ఉన్నాను. ఇంకా టిఫిన్కి అయితే ఏం ప్రిపేర్ చేయలేదు. ఇక్కడైతే ఇంకా రైస్ కలిపి పెట్టేస్తాను అనమాట. జస్ట్ అంటే తన వరకే వండుతున్నానులేండి. మధ్యాహ్నం మాకైతే ఇంకా తినేటప్పటికైతే చల్లగా పోతుంది కదా, అందుకని చెప్పేసి జస్ట్ ఒక చిన్న కప్పుతో అయితే వేసాను. తన వరకు అయితే వేసేసి ఇలా విజిల్ కుక్కర్లో అయితే పెట్టేస్తున్నాను అనమాట. కుక్కర్లో అయితే ఏం వేయట్లేదు. ఇలా విజిల్ కుక్కర్లో పెడితే చాలా ఫాస్ట్గా అయిపోతుంది కదా, కొంచెం రైసే కదా అని చెప్పేసి అయితే ఇలాగా విజిల్ కుక్కర్లో పెడదామని చెప్పేసి ఇలాగైతే పెట్టేస్తూ ఉన్నాను. మాకు టూ విజిల్స్ అయితే సరిపోతుంది కదండి రైస్కి అయితే. ఒక సైడ్ అయితే ఇంకా కర్రీ అయితే అవుతూ ఉంది, ఒక సైడ్ రైస్ పెట్టేశాను. మనకి కర్రీ అయ్యే లోపు అయితే ఇలాగా బౌల్స్ అన్నీ క్లీన్ చేసేసుకుంటే మనకైతే ఇంకా టైం సేవ్ అవుతుంది కదా. మా బాబుకి కానీ హాలిడేస్ ఎలా అండి.
టిఫిన్ కానీ ఏం చేసే పని అయితే లేదనమాట. రైస్ చూసారు కదా ఎంత ఉందో. నైట్ అయితే నేను కొంచెం తిన్నాను అంతే, మా బాబు కొంచెం తిన్నాడు. మా చెల్లి కోసం అని చెప్పాను అనమాట. ఇంకా తను రాలేదు, పీజీలోనే ఉండిపోయింది. ఇంకా మా వారు తినలేదనమాట. ఎంత రైస్ మిగిలిపోయిందో చూసారు కదా. ఇంకా దీన్ని లెమన్ రైస్ కలుపుదామని చెప్పి చూస్తున్నాను, చూడాలి. బయటకు వెళ్ళినాను అనమాట మా చెల్లెల్ని అయితే తీసుకురావడానికి.
ఇంకా వెజిటేబుల్ మార్కెట్స్ అంటే అన్నీ ఓపెన్ చేస్తున్న మాత్రం లెమన్స్ తీసుకొస్తాము, లెమన్ రైస్ కలిపేస్తాను. ఇంకా అవేమి అవైలబుల్గా లేవంటే ఇంకా పెరుగు ప్యాకెట్ తీసుకురామని చెప్పాను అనమాట. ఇంక ఇందులో అయితే ఇప్పుడు లెమన్ రైస్ are దద్దోజనము ఇంకేదో ఒకటి చూడాలి, బాగుంటుంది కదా దద్దోజనం మనం పెరిగేసుకొని అలా తిన్నామంటే చూడాలన్నమాట. ఇంకా చాలా ఉండిపోయింది. ఇంక టిఫిన్ అయితే ఏం చేయను అనమాట, ఇంతతోనే అయితే ఇంకా సరిపెట్టేసుకుంటాము. ఇంకా మా చెల్లి లంచ్ బాక్స్లోకి అయితే సింపుల్గా క్యారెట్ ఫ్రై, ఇంకా మా చెల్లి వరకే అనమాట. ఇంకా రైస్ అయితే పెట్టేశాను. ఫస్ట్ టైం అనమాట లంచ్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను ఇక్కడికి వచ్చినప్పటి నుంచి అయితే. ఆల్మోస్ట్ సిక్స్ సెవెన్ మంత్స్ అయితే అయిపోతుంది కదా. ఫస్ట్ టైం అయితే లంచ్ ప్రిపేర్ చేస్తున్నాను నేను. చూడాలి, జస్ట్ సింపుల్ అండి, క్యారెట్ ఫ్రై ఇంకా అలానే రైస్ అనమాట. ఇంకా ఫ్రిడ్జ్లో అయితే పల్లి చట్నీ ఉందన్నమాట, అంటే వేరుశనగ పప్పులు ఎండుమిర్చి చేసి చట్నీ చేస్తారు కదా పచ్చడి, అదైతే ఉంది. ఇంక ఇంతే అనమాట సింపుల్గా. ఇంకా ఆఫ్టర్నూన్ వరకు ఇంకా మేము ఏదో ఒకటి కర్రీ చేసుకుంటాము ఇదనమాట. ఇంకా ఫ్రిడ్జ్లో అయితే నిన్నటిది వంకాయ కర్రీ కూడా ఉందన్నమాట. చెప్పే కదా నైట్ అయితే ఎవ్వరు అన్నం తినలేదని చెప్పేసి ఆ కర్రీ కూడా చాలా ఉంది ఫ్రిడ్జ్లో అయితే. ఇంకా చూడాలి, ఇంకా ఆఫ్టర్నూన్ వరకు ఇంకా ఆమ్లెట్స్ వేసుకేసుకోవడము ఇంకేదో ఒకటి చేస్తామన్నమాట. మేము తినేటప్పటికి చాలా కూల్గా ఉందండి క్లైమేట్ అయితే, అప్పటికప్పుడు వేడి వేడిగా చేసుకొని తినాలనిపిస్తుంది. ఇంకా అందుకని మా చెల్లి వరకే రైస్ పెట్టేశాను. ఇంక ఇదనమాట. ఇంకా బాగా అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. ఇంకా నైట్ అయితే ఇంకా మా వారు మీటింగ్లో ఉండి నేను తర్వాత తింటానులే అని చెప్పేసి అన్నాడు. నైట్ అయితే చాలా నిద్ర వచ్చేస్తుంది అనమాట, ఎందుకనో. ఇంకా అందుకని నేనైతే పడుకున్నాను. ఇంకా ఎక్కువ లేవులేండి, కొన్ని అయితే బౌల్స్ ఉన్నాయి. ఇంక ఈలోపు అవి క్లీన్ చేసుకున్నాం. అంటే ఇంకా ఇల్లు క్లీన్ చేసుకోవడం ఏం చేయలేదండి. లేవడం లేవడం వచ్చేసి అయితే వంట స్టార్ట్ చేశాను. ఇంకా లేట్ అయిపోతుందేమో, తనని పంపించేసిన తర్వాత మళ్ళీ నిదానంగా చేసుకోవచ్చు అని చెప్పేసి అయితే ఇంకా అవన్నీ ఏం చేయలేదన్నమాట. ఇంక ఇప్పుడైతే ఇవన్నీ క్లీన్ చేసుకోవాలి. ఇంక ఇవైతే అవుతూ ఉన్నాయి కదా, అలో బౌల్స్ అయితే క్లీన్ చేసుకుంటాను. ఇంకా అందులోకి అయితే ఇంక మా చెల్లి వాళ్ళు అయితే వచ్చేస్తారనమాట. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ
ఇంకైతే మా బాబుకి కానీ స్కూల్ లేదండి. ఇక్కడ క్రిస్మస్కి అయితే ట్వెల్వ్ డేస్ అయితే ఇచ్చేసారండి. మాకైతే నా చిన్నప్పుడైతే జస్ట్ వన్ డే ఇచ్చేవాళ్ళు అంతే. ఇక్కడ అయితే ట్వెల్వ్ డేస్ ఇచ్చారనమాట. మేమైతే ఇంక వన్ వీక్ ఇస్తారేమో అనుకున్నాము, ట్వెల్వ్ డేస్ ఇచ్చారు. అయినా ఊరేం వెళ్ళలేదండి, ఇక్కడే ఉండిపోయాము. అసలుకైతే మనకి టికెట్స్ చూసుకున్నామంటే హెవీ ప్రైస్ ఉన్నాయన్నమాట. ఇంకా అందుకని చెప్పేసి అయితే ఇక్కడే ఉండిపోయాము. ఇంకా ఒకేసారి సంక్రాంతికి వెళ్ళొచ్చు అని చెప్పేసి. ఇంక మళ్ళీ సంక్రాంతికి వచ్చేసి జస్ట్ వన్ డే ఇచ్చారు అంతే. మనకైతే అక్కడ వన్ వీక్ అలా ఇస్తారు కదండి, ఫోర్ ఫైవ్ డేస్ అయినా ఇస్తారు, వన్ వీక్ ఇస్తారులేండి ఆల్మోస్ట్. ఇక్కడ వచ్చేసి అయితే జస్ట్ సంక్రాంతి రోజు ఒక్క రోజేనంట. కానీ వాళ్ళు ఒక్క రోజు ఇచ్చినా మనము మనకైతే మెయిన్ పండగ కదా, వెళ్ళకుండా ఉంటామా చెప్పండి. ఆల్రెడీ టికెట్స్ అన్నీ అయితే ట్రైన్కి కానీ ఆల్రెడీ బుక్ చేసేసుకున్నాము. అప్పుడైతే ఇంక వన్ వీక్ వరకు అయితే ఇంకా మా బాబు హాలిడేస్ పెట్టేస్తాడు. ఇంక ఇప్పుడు ఇంటి దగ్గరే కదా, ఇంకా వాడైతే ఇంకా నిద్ర లేయలేదు, పడుకొనే ఉన్నాడు. ఇంక మా వారు వచ్చేసి అయితే ఇంక మా చెల్లిని తీసుకురావడానికి వెళ్ళున్నాడు అనమాట. ఇంకా బయటికి వెళ్ళున్నాడు ఇంకా పాల ప్యాకెట్ కోసం అని చెప్పేసి. ఇంకా ఒకేసారి ఇంకా తనని కానీ తీసుకొస్తాడు. ఇంక ఈ లోపు ఇక్కడైతే ఇల్లు అయితే సర్దుతూ ఉన్నాను అనమాట. ఒకసారి కర్రీస్ అన్నీ అవుతూ ఉన్నాయి కదండి, బౌల్స్ అవన్నీ కానీ క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా ఇల్లంతా ఒకసారి మాప్ పెడదామని చెప్పేసి అయితే అన్నీ సర్దుకుంటూ ఉన్నాను. ఇక్కడ దివానా పైన అండి ఇంక మా వారికి వర్క్ అయిపోతుంది కదా, ఇంక నైట్ అయిపోతుంది అనమాట, టెన్ అలా అయిపోతుంది. ఇంకా అవన్నీ అక్కడే పెట్టేస్తారు. ఇంకా ల్యాప్టాప్స్ అన్నీ హెడ్సెట్ అని చెప్పేసి ఇక్కడ ఇలా నెమ్యులైజర్ పెట్టుకున్నట్టుంది. ఇంకా అది మొత్తం అండి ఇంకా అక్కడే ఎక్కడెక్కడ పెట్టేస్తారు. ఇంక ఫస్ట్ అయితే ఒక టెన్ మినిట్స్ అయినా పట్టుద్ది అనమాట. ఇల్లు ఇక్కడ ఎక్కడెక్కడ పెట్టుకునేసరికి కొంచెం టైం పట్టుద్ది. ఇంకా నైట్ టైం అయిపోతుంది కనుక తను వర్క్ చేసి చేసి కొద్దిగా స్ట్రెస్ అయిపోయినట్లు ఉంటారు కదా, ఇంకా అక్కడే పెట్టేసి ఇంక పడుకుంటాడు అనమాట. ఇంకొచ్చేసి ఇంక ఇలాగైతే ఇంకా అన్నీ సర్దుకొని అయితే ఇంకా ఇక్కడ దివానా పైన అయితే పైన తీసేసాను అనమాట. వేరేది చేంజ్ చేస్తూ ఉన్నాను ఇక్కడైతే. ఊరకనే ఇంక తనగా మా బాబు కానీ ఇంక ఇంటి దగ్గరే ఉన్నాడు కదండి, ఇంక ఊరకనే అయితే మొత్తం డస్ట్ పట్టేస్తూ ఉంటుంది అనమాట. ఇలాగైతే three four days one time అయినా ఇంక ఇలాగే చేంజ్ చేస్తూ ఉంటాను. ఇక్కడైతే ఒక్కదాన్ని అనమాట, ఇంకా అటు తిరిగి ఇటు తిరుగు ఇంకా తిప్పలు పడుతూ అయితే ఇక్కడైతే మొత్తం ఇంకా దానికైతే ఇంకా దివానా పైన కవర్ అయితే వేసేసాను. ఇంక మొత్తం ఒకసారి క్లీన్ చేసేసుకున్నామంటే ఇల్లు అయితే చాలా ప్రశాంతంగా ఉంటుందన్నమాట. ఇంక ఇక్కడైతే మొత్తం అయితే ఇంక ఇల్లంతా క్లీన్ చేసేసుకున్నాను. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి అయితే ఇంకా మనకి రైస్ అన్నీ అయిపోయాయి అనమాట. రైస్ అయిపోయింది, అలానే కర్రీ కానీ అయిపోయింది. ఇంకా అన్నం కొంచెం చల్లార్చి తర్వాత కలిపి పెట్టామనికి మనకు ఆఫ్టర్నూన్ కల్లా బాగుంటుంది కదా, అందుకని ఇక్కడ ఒక ప్లేట్లో వేసుకుని అయితే కొంచెం ఫ్యాన్ కింద పెడదామని చెప్పేసి అయితే అట్లా చేస్తూ ఉన్నాను. ఇంకా టిఫిన్ అయితే ఇంకా ఏం ప్రిపేర్ చేయలేదు. ఇంకా మా వారు వచ్చేసి అయితే ఇంకా ఊరు నుంచి అయితే మా పెదమ్మ వస్తుందన్నమాట. ఇంకా బస్ దగ్గర నుంచి తీసుకెళ్దామని చెప్పేసి అయితే వెళ్ళున్నారు. ఇంకా బస్ వాళ్ళు ఏం చేశారంటే ఇంక మా పెదమ్మ ఇక్కడ దిగాల్సింది మారతల్లిలో దిగాలన్నమాట, మల్టీప్లెక్స్ దగ్గర. ఇంకా వాళ్ళు వచ్చేసి ముందే దింపేశారనమాట, కళామందిర్ దగ్గరే దింపేశారంట. ఇంక మా పెదమ్మకేమో తెలియదు కదండి, ఇంకెప్పుడు రారు కదా వాళ్ళు. ఇంకెక్కడ మళ్ళీ బస్ వాళ్ళు అయితే ఇంకా ముందు స్టేషన్లో దిగేసిందని చెప్పారు. ఇంకా అలా తీసుకొచ్చి ఇంకా అలాగలా కొంచెం లేట్ అయితే అయిపోయింది. ఇంకా ఒక పక్క మా చెల్లెలకేమో ఇక్కడ టైం అయిపోతూ ఉందన్నమాట. ఇంకా టిఫిన్ అయితే ఇంకేం ప్రిపేర్ చేయాలని చెప్పేసి చూస్తూ ఉన్నాను. ఇంకా రైస్ అయితే ఉండింది కదండి. ఇంక తను వస్తే ఇంకొచ్చేటప్పుడు అయితే లెమన్స్ తీసుకురమ్మన్నాను, లేదంటే ఇంకా పెరుగు ప్యాకెట్ అయినా తీసుకురా అని చెప్పాను అనమాట. ఇంకా తను వచ్చేసరికి ఇంకా లేట్ అయిపోతూ ఉంది, ఇంకా తనకు కానీ ఇంకా లేట్ అవుతూ ఉంటుంది కదా అని చెప్పేసి అయితే ఇంట్లో అయితే ఇంకా మ్యాగీ ప్యాకెట్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇంకా అది వేసేసి అయితే ఇంకా చేద్దామని చెప్పేసి ఇక్కడైతే ఇంకా వాటర్ అవన్నీ చేసుకొని వేసుకొని అయితే ఇక్కడ బాయిల్ చేస్తూ ఉన్నాం, మ్యాగీ ప్రిపేర్ చేద్దామని చెప్పేసి. ఇంక ఈ లోపే రైస్ అంతా అయిపోయిందనమాట. ఇంకా లంచ్ బాక్స్కి అయితే ఇంకా బాక్స్కి అయితే మంచిగా క్యారెట్ ఫ్రై వేసేసి కలిపేసి ఇచ్చేసాను. ఇక్కడ మా వాడైతే ఫుల్ గోల్ అనమాట. ఇంకా మా వాడికి ఇంకా స్కూల్కి ఇస్తాం కదండి బాక్స్, అందులో అయితే కలిపి పెట్టాను. ఇంకా వాడి బాక్స్ ఇవ్వకూడదంట అలా కొద్దిసేపు అన్నాడు. ఇంకేదో ఒకటి అవి ఇవి చెప్పేసి అయితే కొద్దిసేపు వన్ కన్విన్స్ చేసేసి అయితే ఇచ్చేసాను. ఇక్కడ చూసే కదా ఇంకా మా చెల్లి అయితే తింటూ ఉందనమాట. సింపుల్గా అలాగా మ్యాగీ అయితే ప్రిపేర్ చేసి ఇచ్చాను. ఇంకా టైం అయితే ఒక సెవెన్ ఫిఫ్టీన్ అలాగైతే అవుతూ ఉంది. ఇంత మార్నింగే వెళ్ళిపోవాలంట ఇన్స్టిట్యూట్కి అయితే. ఇక్కడ రెడీ రెడీ అయిపోయి తింటూ ఉంది. ఇక్కడ మా వాడైతే ఇంకా లేచేసాడు కదా, ఇంకా బ్రష్ చేసుకుంటూ ఉన్నాడు. ఇంక నెక్స్ట్ ఇక్కడ ఇంట్లో అయితే కీరా ఉండిపోయింది అనమాట ఎప్పటి నుంచో. ఇంక ఇలా పీల్ చేసేసి ఒక బాక్స్లో తనకైతే కొన్ని కీరా పెట్టేశాను, కొన్ని నేనైతే ఉంచుకున్నాను తిందామని చెప్పేసి అయితే. ఇంకా అలాగైతే తినేసి ఇంకా లంచ్ బాక్స్ అవన్నీ ప్యాక్ చేసేసుకొని అయితే ఇక్కడైతే వెళ్ళిపోతూ ఉంది. ఇక్కడ వీళ్ళిద్దరు చూసారు కదా, ఇంకా వెళ్ళేటప్పుడు మాత్రం ఇంక వీళ్ళిద్దరికి ఎప్పుడు ఇంక ఇలానే ఉంటుంది. ఇంతే అనమాట. వీళ్ళు కొట్టుకోవడానికి ఫుల్ కొట్టుకుంటారు. ఇంక ఇలాగనమాట వీళ్ళిద్దరు అయితే బాగా ఆడుకుంటారు. కొంచెం అంటే పిన్నీలు అంటే అందరికీ తెలిసిందే కదండి, ఇంక ఇలా గారాబం చేస్తూ ఉంటారు కదా, అలాగనమాట. ఇక్కడైతే వెళ్ళిపోతూ ఉంది. ఇంకా మా బాబు కానీ వెళ్తున్నాడు అనమాట. జస్ట్ కొంచెం దూరం ఉంటుందిలేండి ఇంకా బస్ స్టాండ్ అయితే. ఇంకా అక్కడికైతే నేను వదిలేస్తాలే, టైం అయిపోయింది కదా అని చెప్పేసి అయితే ఇంక మా వారైతే తీసుకువెళ్తూ ఉన్నారు. ఇంకా వాళ్ళు వెళ్తుంటే ఇంకా మా బాబు ఉంటాడా చెప్పండి, ఇంక వాడుగానైతే ఇంక నేను కూడా వెళ్తా అని చెప్పేసి అయితే ఇంకా రెడీ అయిపోయి వెళ్తూ ఉన్నాడు. ఇంక ఇక్కడ నేనైతే ఇంకా బ్రష్ కానీ చేసుకోలేదండి. ఇంక వీడు వచ్చే లోపు అయితే ఇంక బ్రష్ చేసేసుకొని ఇంకా లెమన్ రైస్ ప్రిపేర్ చేద్దామని చెప్పేసి అనుకుంటూ ఉన్నాను. ఇంకా మా పెదమ్మ వచ్చింది కదండి, ఇంకా మా అత్తమ్మ వాళ్ళు అయితే ఇంకా కొన్ని వెజిటేబుల్స్ అవన్నీ ఇచ్చి పంపించారు. ఇంకా లెమన్స్ కానీ ఇచ్చి పంపించారు. ఇంకా లెమన్స్ తోటి అయితే ఇంకా లెమన్ రైస్ అయితే ప్రిపేర్ చేయాలి ఇద్దనమాట. ఈ బ్యాగ్లో అయితే ఇంకా మా అత్తమ్మ అయితే ఇలాగా వెజిటేబుల్స్ అన్నీ ఇచ్చి పంపించారనమాట. ఇంక ఇక్కడ ఇందులో అయితే లెమన్స్ అవన్నీ అయితే ఉన్నాయి. కొంచెం క్యారెట్, కొంచెము ఆలు ఉంటాయి కదా, అవన్నీ అయితే ఉన్నాయి. ఇంకా లెమన్స్ వచ్చేసి మా చెట్టువేనమాట, చెట్టు కాసాయంట. కొంచెం ఉంటే ఒక టెన్ పీసెస్ ఏమో అలాగైతే కొన్ని లెమన్స్ అయితే పంపించింది. ఇంకా కొన్ని కొన్ని ఇంట్లో ఉన్నాయండి. ఇంక వెజిటేబుల్స్ అవి అయితే పంపించింది అనమాట. ఫుల్ వర్షం అంట కావాలో అయితే ఇంకా ఊర్లో కానీ ఫుల్ వర్షం అనమాట. ఇంక బయటకు వెళ్ళడానికి లేదనమాట. ఇంకా అంత రేంజ్లో పడింది. ఇంక మా పెదమ్మ వచ్చే రోజు వర్షం అయితే ఇంక ఇంట్లో ఉన్న వారికి ఇలాగా కొన్ని కొన్ని వెజిటేబుల్స్ అవన్నీ అయితే పంపించింది అనమాట. ఇంక ఈ వంకాయలు అయితే చాలా ఫ్రెష్గా ఉన్నాయండి. ఇంక ఇంట్లో చెట్టు వంట. ఇంక ఇలానే కొంచెం బీరకాయలు అవన్నీ కొన్ని కూర అరటికాయలు అంటారు కదండి, ఇంకా అవి అన్నీ అయితే కొంచెం కొంచెం ఇలాగా ఈ బ్యాగ్ తోటి అయితే పంపించింది అనమాట. ఇంకా కావాలకి వచ్చే వెక్కాలన్నమాట మా పెదమ్మ బస్సు అయితే. ఇంకా బస్ దగ్గర వెళ్ళేసి ఈ బ్యాగ్ అయితే ఇచ్చారు. ఇక్కడ చూసారు కదా, ఇది వచ్చేసి కొబ్బరి కారం అనమాట. ఇంకా మా వారైతే ఇంకా అడిగి మరీ అయితే తెప్పించుకునే కొబ్బరి కారం అయితే చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇలాగ ఓపెన్ చేయడం స్మెల్ అయితే ఎంత బాగా వచ్చిందో. నేను దసరా హాలిడేస్ వెళ్ళాను కదండి, అప్పుడు ఇలా ఒక జిప్ లాక్ నిండా తెచ్చుకున్నాను. మొన్నటి వరకు అయితే వచ్చిందనమాట. ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ అయిపోతుంది అయిపోయి. ఇంక ఇప్పుడైతే మళ్ళీ అయితే ఇలాగ మొత్తం అయితే ఇంక ఇక్కడ ప్రిపేర్ చేసి పంపించింది అనమాట. చాలా డేస్ వచ్చేస్తుంది మాకు ఆ కొబ్బరి కారం అయితే. ఇంకా ఇడ్లీ పెట్టిన సారి ఇంకా చట్నీ అయితే చట్నీ ప్రిపేర్ చేసినా వేసుకోరండి మా వారైతే. ఇంకా కొబ్బరి కారం వేసుకొని ఇంక నెయ్యి వేసుకొని తినేస్తూ ఉంటారు. అంత ఇష్టం దానికైతే మొత్తం చేసిన కొబ్బరి కారం అయితే. ఇంకా అలాగనమాట. ఇక్కడ వెజిటేబుల్స్ ఇంక ఈ వంకాయలు చూసారు కదా ఎంత ఫ్రెష్గా ఉన్నాయి. ఇంక ఇవైతే ఇంట్లో చెట్టు అండి, ఎంత బాగున్నాయో చూస్తుంటే చాలా ఫ్రెష్గా ఉన్నాయి చూసారు కదా. ఇంక ఇలాగైతే అన్నీ అయితే పెట్టేసి ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందామని చెప్పేసి అయితే ఇంకా అన్నీ ఇలాగ సర్దుతూ ఉన్నాను. మనకి క్లైమేట్ ఎంత కూల్గా ఉన్నా ఇంకా కొన్ని పాడైపోతాయి కదండి. ఇంక ఇలా ఫస్ట్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందామని చెప్పేసి ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేస్తూ ఉన్నాను. ఇంక ఈలోపు ఇంక వీళ్ళు కానీ ఇంకా రాలేదన్నమాట. ఇంక వీళ్ళు వచ్చేలోపు ఇంక ఇవన్నీ అయితే పెట్టేసుకుంటూ ఉన్నాను. మాకైతే ఈ వెజిటేబుల్స్ అయితే ఒక వన్ వీక్ అలాగైతే వచ్చేస్తాయి అన్నమాట. ఇంకా అన్నీ సర్దేసుకుంటూ ఉన్నాను. ఇంక ఈ లోపు అయితే ఇంకా లెమన్స్ అన్ని లెమన్స్ కానీ పంపించారు కదండి. ఇంకా లెమన్స్తో అయితే ఇంకా ఇలా రైస్ ఉండింది కదా, ఇంకా దద్దోజనం అవేం చేయకుండా ఇలా లెమన్ రైస్ అయితే ప్రిపేర్ చేశాను.
ఇంకా వాళ్ళిద్దరికైతే
పెట్టించాను అనమాట. ఇంకా వాళ్ళు అయితే ఇలా తింటూ ఉన్నారు. ఇంక ఈ లోపు అయితే
दुकाने को उठा के चले पड़े न कोई पल्ले।
ఇంకైతే లెమన్ రైస్ అయితే అందరం పెట్టుకొని తినేసామన్నమాట. మాకైతే ఇంక కరెక్ట్గా సరిపోయింది. ఇంక తర్వాత అయితే ఇంక తినేసిన తర్వాత అంటే ఇంక ఇవాళ అయితే పూజ అయితే చేశాను. ఇంకెందుకంటే కొంచెమే ఉండింది కదండి లెమన్ రైస్, ఇంకా అన్నీ ఇంకా మార్నింగ్ మార్నింగ్ ఇవాళ లంచ్ అంతా చేశాను కదా, ఎక్కువ బౌల్స్ ఉండిపోయాయి. ఇంకా ఒకేసారి అయితే ఇంకా తినేసి ఇంకా బౌల్స్ అన్నీ క్లీన్ చేసుకొని పూజ చేద్దామని చెప్పేసి అయితే ఇంకా అక్కడైతే అలాగైతే అయిందనమాట. పూజ అంతా అయితే అయిపోయింది. ఇంకొద్దిసేపు మా వాడైతే ఇంక పుష్ప టూ సాంగ్స్ కావాలంట, అవి పెట్టుకొని కొద్దిసేపు డ్యాన్స్లు అన్నీ వేసేసి ఇంక తర్వాత వాళ్ళకైతే ఫ్రెష్ అయిపోయారు నీట్గా అయితే. ఇంక నెక్స్ట్ అయితే ఇక్కడ మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్దామని చెప్పేసి అయితే రెడీ అయిపోయామన్నమాట. ఇక్కడైతే స్టార్ట్ అవుతూ ఉన్నాము. దీనికి కంటిన్యూషన్ వీడియో వచ్చేసి మీకైతే నెక్స్ట్ వ్లాగ్లో అయితే పోస్ట్ చేస్తానండి. కొంచెం లెంతీ అయిపోతుంది కదా, ఇంక ఈ వీడియోలో మా అత్తమ్మ ఏం పంపించారు చూసారు కదా. ఇంకా నెక్స్ట్ వీడియో అయితే ఇంక మా అమ్మగారికి కొన్ని ఐటమ్స్ అయితే పంపించారనమాట. అవి వచ్చేసి మీకైతే నెక్స్ట్ వ్లాగ్లో అయితే పోస్ట్ చేస్తాను. ఇంక ఈ వీడియో కానీ మీకు నచ్చితే ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. అలానే ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. నెక్స్ట్ వ్లాగ్లో మళ్ళీ కలుసుకుందాం. Okay friends, bye bye, thank you for watching.